నమస్తే, welcome to Suman TV. Andhra Pradesh political సర్కిల్స్లో ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది Janasena అధినేత Pawan Kalyan పోటీ చేసే స్థానం గురించి. ఇన్నాళ్ళు భీమవరం నుంచి పవన్ పోటీ ఖాయమంటూ జరిగిన వార్తలన్నీ చూసాం. కానీ తాజాగా పవన్ తన స్థానం మార్చుకున్నారు, తన ప్లాన్ మార్చుకున్నారనే వార్త అయితే వినిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజం? ఒకవేళ అదే నిజమైతే పవన్ ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది? దీనిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav garu.
CMR shopping mall మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, పవన్ పోటీ చేస్తే ఆ నియోజకవర్గమే కాదు, మొత్తం ఆ జిల్లా మొత్తం కూడా ప్రభావం చూపించే పరిస్థితి ఉంది ప్రస్తుతానికి. సో ఈ నేపథ్యంలో భీమవరం నుంచి Pawan Kalyan కాదు అంటున్నారు, అది నిజమేనా సార్?
రెండు ఆప్షన్స్ ఫస్ట్ నుంచి డిస్కషన్ జరుగుతుంది, గాజువాక, భీమవరం. అంటే లాస్ట్ టైం కంటెస్ట్ చేశారు కాబట్టి అని. కానీ గాజువాక జోలికి వెళ్ళే అవకాశాలు లేవనే క్లారిటీ అయితే Pawan Kalyan ముందే ఇచ్చేశారు.
Yes.
అందులో కూడా రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే లాస్ట్ టైం వచ్చినటువంటి మెజారిటీ వైసీపీ గెలిచింది, అప్పుడు చాలా భారీ తేడాతో గెలిచినటువంటి పరిస్థితి ఉంది. సో Pawan Kalyan అక్కడ కొంత డిసప్పాయింట్మెంట్ ఉంది. రెండోది విశాఖలో ముఖ్యంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి గాజువాక పరిధిలోకి వచ్చేటువంటి ఏరియా అది. సో దాని మీద కొంత వ్యతిరేకత ఉంది.
Okay
ఇవన్నీ ఈక్వేషన్స్ దృష్టిలో పెట్టుకుని గాజువాక నుంచి Pawan Kalyan ఈసారి బరిలో దిగరనే సంకేతాలు అయితే ఏడాది క్రితమే ఇచ్చేశారు.
ఓకే.
భీమవరంలో మాత్రం ఆయన అడపాదడపా పర్యటనలు చేశారు. అల్లూరి సీతారామరాజు విగ్రహం ప్రారంభోత్సవం అప్పుడు కూడా వెళ్ళి అక్కడ కనబడి వచ్చారు. ఎప్పటికీ ఇది నా కాన్స్టిట్యున్సీ అనేటువంటి ఒక మాట చెప్పి వెళ్ళారు. సో ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా మళ్ళీ భీమవరంలో పోటీ చేస్తారు అనుకున్నారు. అందరికీ ఒక షాక్ ఎప్పుడు ఇచ్చారంటే Pawan Kalyan గారు ఇప్పుడు ఈ లిస్ట్ రిలీజ్ చేసినప్పుడు, ఫస్ట్ రిలీజ్ చేసినాక 5 కాన్స్టిట్యున్సీస్ని అనౌన్స్ చేశారు, 5 నియోజకవర్గాలను అనౌన్స్ చేశారు. 5 నియోజకవర్గాల్లో భీమవరం పక్కాగా ఉంటుంది అనుకున్నారు, బట్ లేదు. సో రిపోర్టర్స్ కూడా అక్కడ అడిగారు, భీమవరం నుంచి చేస్తున్నారా మీరు అని చెప్పంటే చూద్దామని చెప్పి అన్నారు, అంతే.
అవును అవును.
ఎక్కువ రియాక్ట్ కాల.
ఎస్, అక్కడే వచ్చింది అసలు.
సో దాంతో కొన్ని రకాల డౌట్స్ వచ్చినాయి అందరికీ కూడా. ఇంకొకటి ఏంటంటే భీమవరంలో ఆయన పర్యటన జరిపిన తర్వాతే నియోజకవర్గాలన్నీ కూడా ఫైనల్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. భీమవరం టూర్కి వెళ్ళిన వెంటనే Pawan Kalyan చేసినటువంటి మొదటి పని ఏంటంటే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్స్తో Pawan Kalyan భేటీ అయ్యారు.
అవును.
ఇది ఆసక్తికరమైనటువంటి పరిణామం. ఎందుకంటే అక్కడ సీతారామలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాజీ ఎంపీ ఆమె, ప్లస్ భీమవరం మున్సిపాలిటీకి చైర్పర్సన్గా కూడా చేశారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి వచ్చినటువంటి పరిస్థితి. ఇంకొకటి పులపర్తి రామాంజనేయులు భీమవరం మాజీ ఎమ్మెల్యే, 2009లో ఎమ్మెల్యే, కాంగ్రెస్ నుంచి ప్రజారాజ్యం వేవ్ తట్టుకొని గెలిచి ఆ రోజు ఎమ్మెల్యే అయ్యాడు అతను.
ఓకే
తర్వాత రాష్ట్ర విభజన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు ఆయన. తెలుగుదేశం పార్టీ నుంచి 2014లో పోటీ చేసి మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు.
ఓకే.
2019లో భీమవరంలో Pawan Kalyan పోటీ చేసిన సమయంలో కూడా ఈయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగారు. అది గ్రంథి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా గెలిచారు.
పులపర్తి రామాంజనేయులు మూడో స్థానానికి పరిమితయ్యారు, Pawan Kalyan రెండో స్థానంలో నిలిచారు. సో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి Pawan Kalyan మాట్లాడి వచ్చారు. ఇవి రెండు చూసినాక అందరూ ఏమనుకున్నారంటే భీమవరంలోనే Pawan Kalyan బరిలో దిగుతారు కాబట్టి ఈ ఈక్వేషన్స్ అన్నీ కూడా ఒకసారి సెట్ చేసుకున్నారు, కన్ఫర్మ్గా భీమవరంలో పోటీ చేస్తారు అనుకున్నారు.
ఖాయం.
బట్ 5 నియోజకవర్గాల్లో ఎందుకు భీమవరం లేదు అనేది ఆసక్తికరమైనటువంటి మలుపుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే నియోజకవర్గం మార్చే యోచనలో Pawan Kalyan ఉన్నట్టుగా తెలుస్తుంది. సో భీమవరం నుంచి ఎవరిని బరిలోకి దింపుతారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం.
ఎస్, అవును. అది దాంతో పాటుగా మరి పవన్ ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉండొచ్చు భీమవరం కాదన్నప్పుడు?
అంటే ఒకటి మనకి వస్తున్న ఒక సోర్స్ ప్రకారం ఇన్ఫర్మేషన్ ఏంటంటే భీమవరంలో పులపర్తి రామాంజనేయులు ఎమ్మెల్యే అభ్యర్థిగా దిగబోతున్నాడు, బరిలో దిగబోతున్నారు.
ఓకే.
అయితే Janasena పార్టీలో చేరిన తర్వాత ఆయన అభ్యర్థిగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది.
ఓ
సో అంటే ఈ మార్పు జరగబోతుంది. అంటే భీమవరం Janasena సీటు పక్కాగా, బట్ ఏంటంటే అభ్యర్థి Pawan Kalyan కాకపోవచ్చు అనడానికి 90% సంకేతాలు ఉన్నాయి.
ఎస్.
పులపర్తి రామాంజనేయులు కనుక ఇవాళ రేపు ఒక డెసిషన్ తీసుకుని ఆయన Janasena పార్టీలోకి మారితే ఇది ఖచ్చితంగా ఇలాంటి మార్పులు ఎలా ఉంటాయంటే రెండు పార్టీల అధినేతలు ఒక క్లారిటీతో ఒక అండర్స్టాండింగ్తో చేసుకునేటువంటి నిర్ణయాలుగా కనిపిస్తాయి.
ఓకే.
ఎందుకంటే అప్పుడు అంతకు ముందర జరిగినటువంటి లెక్కలు, గ్రంథి శ్రీనివాస్ 2004లో అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. తర్వాత గ్రంథి శ్రీనివాస్ను కాదని 2009లో పులపర్తి రామాంజనేయులు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. సో అప్పుడు ఆయన ప్రజారాజ్యం వేవును కూడా తట్టుకొని ఆయన గెలిచాడు అక్కడ.
ఓకే.
రాష్ట్ర విభజన తర్వాత జరిగిన పరిణామాలు చాలామంది కాంగ్రెస్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వెళ్ళారు, చాలామంది వెళ్ళారు.
అవును.
బట్ అతి కొద్ది మంది టీడీపీ వైపు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆ యాంగిల్లో ఈయన టీడీపీలోకి వచ్చారు, గెలిచారు. సో ఈ ఈక్వేషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆయనని పాజిటివ్గా Pawan Kalyan రిసీవ్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే భీమవరం నుంచి రామాంజనేయులు బరిలో దిగడానికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ భీమవరం నుంచి కనుక రామాంజనేయులు బరిలో దిగితే మీరు అన్నట్టుగా Pawan Kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఫస్ట్ నుంచి కూడా Pawan Kalyan పోటీ విషయంలో ఒక 4 నియోజకవర్గాల పేర్లు విపరీతమైన చర్చలోకి వచ్చినాయి. ఆయన కంటెస్ట్ చేసిన 2 నియోజకవర్గాలు కాకుండా ఒకటి కాకినాడ రూరల్, కానీ కాకినాడ రూరల్ క్యాండిడేట్ని అనౌన్స్ చేశారు కాబట్టి కాకినాడ రూరల్ రూల్ అవుట్.
అవును, చేస్తారు.
ఇంకొకటి తిరుపతి, తిరుపతి ప్రస్తుతానికి పెండింగ్లో ఉంది, అది ఎవరి కోటాలోకి వెళ్తుంది అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి రాయలసీమ నుంచి, ఎందుకంటే లాస్ట్ టైం Chiranjeevi గారు తిరుపతి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది అసెంబ్లీకి వెళ్ళారు.
అవును.
పాలకొల్లు, తిరుపతి 2 చోట్ల ఆయన కంటెస్ట్ చేశారు, పాలకొల్లులో ఓడిపోయారు, ఇక్కడ గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. సో తిరుపతిని ఒక మెయిన్ దీని కింద అబ్జర్వ్ చేశారు. ఆ తర్వాత మరొక ముఖ్యమైనటువంటి నియోజకవర్గం ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం.
ఎస్.
పిఠాపురం పక్కాగా ప్రజారాజ్యం పార్టీ లాస్ట్ టైం గెలిచినటువంటి సీటు, ప్లస్ సామాజిక వర్గ పరంగా కూడా ఓట్ షేరింగ్ ఎక్కువగా ఉన్నటువంటి సీటు. Janasena పార్టీ నాయకులు చాలా కాలంగా పిఠాపురంలో విస్తృతమైనటువంటి క్యాంపెయిన్స్ చేస్తూ వెళ్తున్నటువంటి సీటు. సో ఇప్పుడున్నటువంటి ఆప్షన్స్లో ఎక్కువ శాతం తూర్పుగోదావరి జిల్లా, అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి Pawan Kalyan పోటీ చేయాలనుకుంటున్నారు అనేది ఒకటి సోర్స్. రెండోది ఏంటంటే ఎందుకు పిఠాపురం ఎంచుకోవాలి అంటే ఆయన కాకినాడ లోక్సభ సీటు మీద కూడా ఎక్కువ ఫోకస్ పెట్టారు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎఫెక్టు, కురసాల కన్నబాబు ఎఫెక్టు, ఇవన్నీ కూడా ఆ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఎక్కువగా ఉన్నాయి.
యా, పలుమార్లు ఆయన్ని.
సో అక్కడ పోటీ చేస్తే కనుక ఓవరాల్గా ఆ పరిధిలో పోటీ చేసేటువంటి నియోజకవర్గాల్లో Janasena ప్రభావం ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఉన్నటువంటి అంచనాల ప్రకారం నరసాపురం పార్లమెంటు సీటు Janasena పార్టీ తీసుకోవడం లేదు.
ఓకే.
పార్లమెంటు సీటు తీసుకోవడం లేదు కాబట్టి Pawan Kalyan ఒకే ఒక నియోజకవర్గానికి కోసం అక్కడ బరిలో దిగితే కనుక, అంటే ఇంకో 2-3 నియోజకవర్గాలు పోటీ చేయొచ్చు, బట్ ఏంటంటే పార్లమెంటరీ సీటుని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి కాన్స్టిట్యున్సీలో Pawan Kalyan కనుక బరిలో దిగితే ఖచ్చితంగా పార్లమెంట్ సీటు గెలవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఆప్షన్స్ 3 పార్లమెంట్ సీట్లు అంటే 1 అనకాపల్లి, 2 కాకినాడ, 3 మచిలీపట్నం. ఈ మూడింటి మీద Janasena పార్టీలో ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. ఆ మూడింటికి ఎంపీ క్యాండిడేట్లు అనౌన్స్ చేయడానికి అవకాశం ఉందనేది మనకు ఉన్నటువంటి సోర్స్.
ఓకే.
అందుకని కాకినాడ పార్లమెంట్ గెలవాలంటే పిఠాపురం బరిలో నిలవాలి అనేటువంటి ఆలోచన Pawan Kalyan చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా పిఠాపురం ఇన్ఛార్జ్గా ఎవరిని పెట్టారు? కాకినాడ ఎంపీని పెట్టారు, వంగా గీత.
ఓకే.
ఎవరైతే 2009లో ప్రజారాజ్యం పార్టీ గుర్తు మీద పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారో ఆవిడ ఇప్పుడు ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నారు.
అవును.
సో ఆమెను అక్కడి నుంచి తీసుకొచ్చి పిఠాపురంలో నిలపాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. ఒకవేళ కాకినాడ ఎంపీ సీటు కనుక Janasena పార్టీ కోటాలోకి వస్తే 100కి 99% Pawan Kalyan పిఠాపురం నుంచి బరిలోకి దిగడానికి అవకాశం ఉంది.
యా, దాని ఎఫెక్ట్ ఎట్లా ఉండబోతుంది సార్ ఒకవేళ దిగితే?
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే కాకినాడ పార్లమెంటు బరిలో ఎవరు దిగుతారు, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్.
Yes yes.
ఎందుకంటే ఇప్పటివరకు పిఠాపురం కాన్స్టిట్యున్సీ విషయంలో ఉదయ్ శ్రీనివాసు చాలా వరకు ఫోకస్ చేసి వర్క్ చేశారు. ఆయన ఎమ్మెల్యేగా బరిలో దిగాలి అనేటువంటి ఆలోచన చేశారనేటువంటి చర్చ జరుగుతుంది. సో ఆయనని పార్లమెంటుకి పంపించే అవకాశం ఉంది అనేటువంటి డిస్క్. ఎందుకంటే ఆయనకి కొంచెం నేషనల్ వైడ్గా బిజినెస్ సర్కిల్స్లో కానీ అలానే పొలిటికల్ దీనిలో కానీ ఆయన కొంత ర్యాపో ఉంది. ఎంపీ అయితే ఢిల్లీ నుంచి యాక్టివిటీస్ కోఆర్డినేట్ చేయడానికి కూడా ఎక్కువ స్కోప్ ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన Pawan Kalyan చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
Yeah.
So ఈ నేపథ్యంలో ఒకవేళ ఆప్షన్ తీసుకుంటే Pawan Kalyan పిఠాపురం నుంచి బరిలోకి దిగితే ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవాలి కాబట్టి ఉదయ్ శ్రీనివాస్ని బరిలో దింపడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మేబీ చెప్పలేము, ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు వీళ్ళందరూ పార్టీలోకి వస్తారు అని చర్చ జరుగుతుంది. ఒకవేళ ముద్రగడ పద్మనాభం గారు గతంలో కాకినాడ పార్లమెంట్ నుంచి 99 ఎలక్షన్స్లో 1999 ఎలక్షన్స్లో ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు ఆయన. సో ఒకవేళ ఆప్షన్ తీసుకోవాలనుకుంటే సీనియారిటీని బట్టి అలా తీసుకుంటారా, లేదంటే ఉదయ్ శ్రీనివాస్ యంగ్స్టరు, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయంగా ఆర్థికపరమైనటువంటి బలాన్ని Janasena పార్టీ పుంజుకోవాలని Pawan Kalyan పదే పదే చెప్తున్నారు.
అవును.
సో ఆ యాక్టివిటీ విషయంలో ఉదయ్ శ్రీనివాస్ గెలిస్తే కనుక ఆయనకి కొంత సపోర్ట్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచన చేస్తే ఉదయ్ శ్రీనివాస్ని అక్కడ ఎంపీగా నిలబెడితే ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీస్ పైన ఎక్కువ ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది. ఉమ్మడి అభ్యర్థిగా నిలపడం వల్ల ఏంటంటే ఈ చుట్టుపక్కల ఇప్పుడు కాకినాడ రూరల్లో కొంత తెలుగుదేశం పార్టీ నాయకులు అసంతృప్తి ఉన్నారు, బట్ ఇవన్నీ కూడా ఒక వారం రోజులు అన్నీ సమసిపోతాయి, ఇవి ఎక్కువ కాలం నిలబడే కావు.
యా యా.
ఒకళ్ళిద్దరు ఇండిపెండెంట్గా పోటీ. ఎందుకంటే ఇప్పుడు పిఠాపురంలో ఇంకో సమస్య ఉంది. వర్మ లాస్ట్ టైము ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వ్యక్తి. ఆయన గతంలో చూస్తే కనుక ఇండిపెండెంట్గా పోటీ చేసి 2009 ఎలక్షన్స్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి ప్రజారాజ్యం పార్టీ వేవ్లో కూడా అక్కడ ఇది చేయడానికి ట్రై చేశాడు ఆయన. బట్ 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఆయన తన పట్టు నిలబెట్టుకున్నాడు.
ఎస్.
అభ్యర్థి కంటే, తెలుగుదేశం పార్టీ అధికారిక అభ్యర్థి కంటే ఈయన ఎక్కువ ఓట్లు సంపాదించుకున్నాడు, గెలిచాడు ఆయన అల్టిమేట్గా.
ఓకే.
సో అక్కడ రేపు సీటు కనుక Janasena కోటాలోకి వెళితే వర్మ కూడా తిరుగుబాటు అభ్యర్థి అయ్యేటువంటి ప్రమాదం ఉంది. సో ఇవన్నిటినీ న్యూట్రలైజ్ చేయాలంటే Pawan Kalyan వస్తే ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది, ఈ అసంతృప్తి మొత్తాన్ని కూడా చల్లార్చడానికి అవకాశం ఉంటుంది. Pawan Kalyan తో కలిసి వీళ్ళందరూ కనుక పోటీ ప్రచారంలో కనుక వెళితే పార్టీ కూడా ఒక సమన్వయంతో ముందుకెళ్తానికి అవకాశం ఉంటుంది.
అంతే.
తర్వాత క్రమంలో వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఇవ్వచ్చు, వేరే అవకాశాలు ఇవ్వచ్చు. ఎందుకంటే అధికారంలోకి రావడం ముఖ్యం అనేటువంటి నినాదంతో మొదటి నుంచి కూడా Pawan Kalyan కానీ chandrababu నాయుడు గాని చెప్తున్నటువంటి పరిస్థితి.
అవును సార్. అవును.
సో అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే ఆప్షన్స్ చాలా ఉంటాయి, బోల్డన్ని పదవులు వస్తాయి, బోల్డన్ని అవకాశాలు ఉంటాయి, నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, మళ్ళీ తర్వాత చేసేటువంటి రాజకీయాలు వేరేగా ఉంటాయి.
యా.
సో ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చూస్తే ఈ అసంతృప్తి రాజకీయాలన్నిటికీ ఒక ట్రీట్మెంట్ లాగా ఉంటుంది. Janasena కోటాలో కనుక పిఠాపురం వెళ్తే 2009 లెక్కను దృష్టిలో పెట్టుకొని చూసినా కానీ తెలుగుదేశంలో ఎక్కువ వ్యతిరేకత రావడానికి అవకాశం ఉండదు. బట్ అభ్యర్థి వేరే వాళ్ళు ఎవరైనా అయితే కనుక అసంతృప్తి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
Right. Right sir.
So ఈ రెండింటిని కనుక బ్యాలెన్స్ చేయాలంటే ఖచ్చితంగా పిఠాపురం నుంచి Pawan Kalyan పోటీ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినాడ పార్లమెంట్, ఇంకో నరసాపురం పార్లమెంటు టీడీపీ కోటాలోకి వెళ్తే రఘురామకృష్ణరాజు గారు అక్కడి నుంచి పోటీ చేస్తారు.
అవును.
బీజేపీ కోటాలోకి వెళ్తే కూడా ఆయనే పోటీ చేస్తారు అభ్యర్థి.
ఓకే.
అక్కడ ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజుని ఆల్మోస్ట్ ఒక 2 సంవత్సరాలుగా ఈ రెండు పార్టీలు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ సమన్వయం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది.
అవును.
కేంద్రంతో అవసరమైన సందర్భంలో కూడా సంప్రదింపుల ప్రక్రియలో కూడా ఆయన కీలక పాత్రధారిగా ఉన్నారు.
అవును.
సో అందుకని నరసాపురం సీటు పైన Janasena పెద్ద బెట్టు చేసేటువంటి అవకాశం లేదు. కాకినాడ పార్లమెంటరీ సీటు ఇవ్వడానికి తెలుగుదేశం కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి లేదు. ఈ రెండు లెక్కల ప్రకారం చూస్తే కనుక కాకినాడ పార్లమెంటు సీటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానంలోనే Pawan Kalyan పోటీ చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
Right sir, thank you sir. Right, ఇది మొత్తంగా Pawan Kalyan గాజువాక నుంచి కాదు, తాజాగా వినిపిస్తున్న పేరు భీమవరం నుంచి కూడా కాదు అని చెప్పి. అయితే తొలి జాబితాలో భీమవరం లేకపోవడం కూడా అనేక రకాల చర్చలకు తావిచ్చింది. తాజాగా Pawan Kalyan పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలో Janasena ప్రభావం, అట్లాగే Pawan Kalyan ప్రభావం ఎక్కువ కనిపించబోతుంది. అట్లాగే దీని ఎఫెక్ట్ కాకినాడ లోక్సభ సీటుపై కూడా ఉండే అవకాశం ఉన్నట్టు కేశవ్ గారు విశ్లేషిస్తున్నారు. మరి చూద్దాం, కొన్ని రోజుల్లోనే ఆ చివరి జాబితా, తుది జాబితా వెలువడిన నేపథ్యంలో మరి ఎంతవరకు ఇది నిజం అవ్వబోతుంది, దీని తర్వాత పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి కూడా చూద్దాం. Thank you.